పడిపోయింది తమ్ముడు అక్కడేమో అక్కడెక్కడికో తీసుకొని వెళ్ళిపోయారు చెల్లేమో వెళ్ళినందుకు ఏమో తన్నేశారు ఫోన్ తీసుకొని ఇసిరేసారు చెల్లేమో అంటే పేరు పట్టుకొని పైకి ఇలా ఎత్తేసారు ఏమైనా అయితే అసలు మనిషిలేనా అసలు ఒక్క ఓటు కోసమా ఓటు అనేది ఎవరిష్టం వాళ్ళది నచ్చిన వాళ్ళకి వేస్తాం వాళ్ళకి ఎందుకు మళ్ళీ ఫ్యామిలీ మ్యాటర్ అంట ఫ్యామిలీ మ్యాటర్ వాళ్ళు మరి మా ఇంట్లో వాళ్ళు మరి మా చుట్టాలు మరి నేను మరి మా ఫ్యామిలీ వాళ్ళు అందుకని చెప్పేసి వాళ్ళతో గొడవలు ఆడతాం వాళ్ళకి మాకు అసలు సంబంధమే లేదు ఎప్పుడో మొహాలు చూసుకుంటూ ఉదయం లెగుస్తాం మా పని మాది మా హడవడి మాది అంతే మాకే ఏంటి చాలా అరకే అతలు తమ్ముడికి చదువు అన్ని మొత్తం అన్ని టెన్షన్లో ఉంటాం వాళ్ళ గురించి మాకెందుకు అసలు ఫ్యామిలీ మ్యాటర్ అని చెప్పేసి అక్కడ సిఏ గారి దగ్గర మాట్లాడించారంట ఆ ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్ అంత వరస్ట్ ఇంకెక్కడ ఉండదు దరిద్రగొట్టు పోలీస్ స్టేషన్ ఏమైనా ఉంది అంటే వైజాగ్లోని ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్ చెత్త పోలీస్ స్టేషన్ పోలీసులు మరీ దారుణంగా ఉన్నారు అక్కడ ఎవరు డబ్బులు ఇస్తే వాడు మాట మాట్లాడేస్తాడు నీదే లక్ష నువ్వు చెయ్యి చేతిలో పెట్టావు నువ్వు లక్ష రూపాయలు ఇవ్వమని అడిగారు లక్ష రూపాయలు ఇస్తే నేను ఇప్పుడు వెంటనే నా వైపు మాట్లాడతారు అంత చెత్త నౌకరత్నం మేము బర్మా క్యాంప్లో ఉంటాము ఎలక్షన్ ముందు నుంచి చాలా పెద్ద గొడవలు అవుతున్నాయి మా ఏరియా మొత్తం టీడీపీ వాళ్ళు వస్తూ ఉంటే ప్రచారాలకు వచ్చినా సరే చాలా పెద్ద గొడవలే అయ్యాయి కొటేర్స్ గోడలు చాలా మట్టుకు చేశారు అయినా సరే ఎవరికి వాళ్ళు ఇంక వదిలేసారు తర్వాత మళ్ళీ బీజేపీ వాళ్ళు వచ్చినా సరే అసలు అటువే ప్రాణించేవారు కాదు సార్ వచ్చేటప్పుడు ఒక్కసారి వచ్చేవారు మళ్ళీ ఆటోర్స్లోని అవి ప్రచారాలు చేసేటప్పుడు కూడా అటు ప్రాణించేవారు కాదు మా వీధే కాదు మొత్తం వీధులన్నీ అసలు బర్మకే మొత్తం వచ్చేవారు కాదు అలా రాకుండా చేసేసేవారు ఓన్లీ మాకు ఎందుకని అంటే మేము పట్టించుకునే వాళ్ళని కాదు తర్వాత మాత్రం ఒకరోజు అదే ఎలక్షన్స్ అయిపోయి మేము బాగానే ఉన్నాము ఒక మా ఇంటి పక్కన మా అమ్మ వాళ్ళు ఉన్నారు వాళ్ళు అడిగారు మమ్మల్ని అమ్మ ఎవరికేసా ఓట్ అని చెప్పేసి మేము మాట్లాడుకుంటూ చెప్పాం ఇలాగ టీడీపీకి వేసాము ఇలాగ అని చెప్పేసి చెప్పడం ఇంక అంతా స్ప్రెడ్ అయిపోయింది మొత్తం ఏరియా మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఇంక అందరికందరూ మాట్లాడుకున్నారు ఇలా టీడీపీకి వేశారంట అని చెప్పేసి అంటే మా ఏరియా మొత్తం బర్మాకా మొత్తం వైసీపీ అని చెప్పేసి అనుకుంటున్నారంట మాకు ఆ విషయం తెలీదు కొంతమంది ఏమో టీడీపీ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఎవరు బయటికి చెప్పలేదు సగం ఫిఫ్టీ ఫిఫ్టీ టీడీపీ ఫిఫ్టీ అయితే వైసీపీ ఫిఫ్టీ అలా ఉండేటోళ్ళు ఇంకా చాలా మంది చెప్పలేదు మేము మాత్రం మేము చేసాం అవును మేము బీజేపీకి వేసాము ఇలా టీడీపీకి వేసామని మేము చెప్పడం వల్ల వాళ్ళు ఇంకా గొడవకి వచ్చారు ఒక వ్యక్తి ఉన్నాడు వాడు మాట్లాడింది ఈ మధ్య వైసీపీకి అమ్ముడు పోయాడు ఈ మధ్య వైసీపీకి అమ్ముడి పోయి ఈ ఏరియా అంతా మాదే ఈ అడ్డా అంతా మాదే అసలు మీరెట్లాగా వస్తారు అనే భావనతోటి ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి ఆ బొగ్గు స్త్రీని కూడా లోపల ఇవ్వాల్సిన అవసరం ఉంది అతని పైన ఇదివరకు రౌడీ షీట్లు ఉన్నాయి ఇవన్నీ కూడా పోలీస్ యంత్రాంగము ఈ బ్యాక్గ్రౌండ్ అంతా బొగ్గు శ్రీను తోటి నడిపిన వ్యవహారంగా మా యొక్క అనుమానము ఈ పోలీస్ యంత్రాంగము తప్పనిసరిగా దానిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది భూలోక్ అన్నాడు మాత్రం ఆ రోజు సాయంత్రం నుంచి తాగేసి వాళ్ళ భూలోక్ వాళ్ళ ఏమో రిలేటివ్ లోకేష్ అనేసి ఉంటారు వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి వాటర్ బాటిల్ అడిగారు ఇచ్చాను అండ్ తర్వాత మళ్ళీ టీడీపీ కోసం ఎత్తారు తర్వాత మీరు ఎలక్షన్స్ కోసం అన్నీ ఎత్తి చాలా హంగమా చేశారు మేము కూడా సర్లే అని చెప్పేసి ఇంకా వాటితో అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చున్నాను తర్వాత అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళారు తమ్ముడు నేనే ఉన్నాం అలాగా గొడవ అవుతూనే ఉంది పెద్ద పెద్ద నోర్లెట్ ఆరడం బీర్సీస్ అలా ఇరగొట్టడం ఇంటి దగ్గరకు వచ్చి ఇంకా ఇంట్లోకి అది ఇసిరేస్తున్నారు నేనేమో తలుపులే వేసుకున్నాను బయటకు వచ్చి మాత్రం అడిగాను ఎందుకలా అవుతున్నారు అని చెప్పేసి పెద్ద నోర్లెట్ నేను అరిచాను ఇంక వెంటనే అదే హండ్రెడ్ ఫోన్ చేస్తారని కానీ వెళ్ళిపోయారు అది ఏడు గంటల టైంలో అయింది తర్వాత పది తొమ్మిది ఆ టైంలోని మళ్ళీ వచ్చారు ఆశ అని చెప్పేసి లాస్ట్ ఇల్లు ఉంటుంది వాళ్ళ రిలేటివ్సే ఆ అమ్మాయి వచ్చి మా అన్నయ్య మీదకి నువ్వు వాళ్ళు వాళ్ళే మా ఇంటి మీదకి వచ్చారు వాళ్ళతోనే మా అన్నయ్య మీద మా అన్న ఏమి నువ్వు తిడతా అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చి నాకు కోలుకుండి విసిరేసింది మొహం మీదకి విసిరేసి తర్వాత వాళ్ళ ఏమో నా జుట్టు పట్టుకొని రాసింది అమ్మను కొట్టేసింది తర్వాత వాళ్ళన్నీ వచ్చి వెనక నుంచి రాటు పట్టుకొని వచ్చి ఇక్కడ ఎడం వైపు తల మీద కొట్టేశారు చాలా రెండుసార్లు కొట్టారు తర్వాత ఒక కర్రకి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉంటుంది దాంతో కొట్టేశారు ఇక్కడ నాలుగు కుట్లు పడ్డాయి ఆ తర్వాత ఏమో నేను పడిపోయాను ఇంకా స్పృహ లేదు ఒళ్ళంతా గాయరు సాయి అని చెప్పేసి ఒకడు ఉన్నాడు వాడేమో చెయ్యి మీద కొట్టేశారు ఈ చెయ్యి అంతా ఇదంతా వాచిపోయింది కాళ్ళ దగ్గర ఇదంతా వాచిపోయింది ఇక్కడ ఇక్కడైతే నిన్న ఎక్స్రే తీశారు ఇక్కడ చిన్న ఎముక చిన్నది బోన్ చిన్నది విరిగిందని చెప్పేసి క్రాక్ ఇచ్చారు ఈ కాల్ దగ్గర కొట్టారు గంటగా సార్ కొట్టుకోండి మీరు చావండి అన్నట్టు కావచ్చు వచ్చారు చేయబట్టుకున్నాడు అంటే పాటు మాత్రం ఒప్పుకుంటుంది సార్ నా పిల్లల్ని చేయడానికి వచ్చారు ఏదో ఆ పిల్లకి ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ అమ్మాయికి ఇరవై మూడు సంవత్సరాలు అంటే అమ్మాయి ఆరు పిల్లలు ఉన్న వాళ్ళు పక్కన పడుతుంది అయ్యింది కేసుకొని హండ్రెడ్ వాళ్ళు వచ్చారు హండ్రెడ్ వచ్చి వాళ్ళు తీసుకెళ్ళారు ఎవరిని ఆడోళ్ళని ఆ లోకేషన్ అబ్బాయి అది నా టైమ్ లో మీకు తెలిపారు మా మధ్య మాకు అంబులెన్స్ మా పేరు లేదు పోయింది అంబులెన్స్ మళ్ళీ ఫోన్ చేస్తాయి మళ్ళీ ఎవరు మళ్ళీ ఫోన్ చేస్తాయి అంబులెన్స్ తీసుకెళ్లిపోయింది పోలీసులు తీసుకెళ్ారంట మాకు పన్నెండు మా అమ్మ మా చెల్లెలు మా తమ్ముడు మా అందరూ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఇరవై మందిలో వస్తే చేసి చెప్తారు వాళ్ళు ఇద్దరు అయితే ముందునే తీసుకెళ్ళండి హాల్ వాళ్ళు అయితే ఒక చెప్పి చెప్పేస్తున్నాను ఒకళ్ళు ఆరు చింది ఆవిడ బర్మా క్యాంప్ లో చివరి ఇంట్లో నేను చాలా రౌడీ ఆడ మంచిగా మమ్మల్ని బతనోట్లే సొంత ఇల్లే కానీ మమ్మల్ని ఉండట్లేదండి ఆ ఊళ్ళోని ఎందుకు ఉండకూడదు తెలియట్లేదు అడిగినందుకు రండి మీరు ఎందుకు బర్మా క్యాంప్ లో ఉండకూడదు అంటే మీరు ఉండకూడదు ఆ మీరు అన్నిటికీ వాదా ఇస్తారు మా ఇష్టం కదా మా ఊర్ మా ఇష్టం చెప్పకూడదు నన్ను కొట్టేసిన తర్వాత అమ్మ వచ్చి అడిగింది అని చెప్పేసి అమ్మని లాగేసి పట్టుకొని వెళ్ళిపోయి అది పెద్ద కర్ర అని చెప్పిన ఆ కర్రతోనే రెండు సార్లు కొట్టారు చాలా మొత్తం ఇరవై నాలుగు కుట్లు పడ్డాయి ఇప్పుడు ఒళ్ళంతా చాలా మౌనంగా కొట్టేస్తారు ఇదంతా మొత్తం వాచిపోయింది చేతులు కాళ్ళు ఆ తర్వాత తమ్ముడు వెళ్ళాడు ఎందుకు అదే వెంటనే ఇంకా వెళ్ళడం కూడా లేదు ఇంకా ఇంట్లోంచి బయటకు వచ్చాడు అంతే ఎందుకంటే మగబడు కానీ నువ్వు లోపలికి వెళ్ళిపో అని చెప్పేసి అనేసింది నేను వెళ్ళి తీసుకొని వస్తానని చెప్పేసి నన్ను లోపని వెళ్ళిపోయి చేయి పట్టుకొని అందువల్ల అమ్మ తీసుకొని వస్తుంది ఇంకేంటి వెంటనే తమ్ముడిని ఇలా పైన వేసుకొని నలుగురు పట్టుకొని వెళ్ళిపోయారు రౌడీస్ ఎలా ఉందంటే అది రంగస్థలం సినిమాలో చూపిస్తారు కదా హీరో ఇది హీరో వాళ్ళ తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోతారు అన్నీని అలా పట్టుకొని వెళ్ళిపోయాడు మా తమ్ముడిని ఆయన తీసుకొని వెళ్తుంటే మాకు స్ప్రో లేదు అసలు పట్టుకొని వెళ్ళిపోయి గుద్దీసి ఒక కిలోమీటర్ దూరం తీసుకొని వెళ్ళిపోయారు నేనేమి వెనకత్ర వెళ్ళినప్పటికీ గుండెం దగ్గర అక్కడ గుండెం జరుగుతుంది ఒకరి తల్లి గుండెం గుండెం వేస్తారు అక్కడేమి కొట్టేసి చేస్తున్నారు చంపేశారేమో అని భయంతో ఇంకేంటి మా తమ్ముడు వెంటనే ఎలగోలో వచ్చాడు వాళ్ళందరినీ ఏంటి తోసుకున్నా సరే వాళ్ళు మాత్రం పోలీస్ మేము పోలీసు ఫోన్ చేస్తాం అని చేసి పెద్ద నోరెట్టగానే వెంటనే వదిలేస్తారు నాకు చంపేద్దాం అనుకున్నారేమో చాలా దారుణ ఇదంతా మొత్తం ఏడు కుట్లు ఇక్కడ పన్నెండు ఏడు కుట్లు ఇక్కడ పైన ఒక ఏడు కుట్లు వాళ్ళంతా ఊనం చేస్తాడు వాడు ఏం చేస్తాడు ఆర్కిటెక్చర్ చదువుతున్నాడు గొప్ప ఎలక్షన్స్ కు వచ్చాడు అంతే ఆడు చేసిన దరిద్రం పని ఏంటంటే ఎలక్షన్స్ రావడం ఏపీ రావడం చెల్లినేమో కాదు కడుపుతో ఉంది కడుపు మీరు రెండు సార్లు తన్నారు నేను పడుకోనే ఉన్నాను అన్నీ చూస్తున్నాను ఇలా పడుకోనే చూశాను మొత్తం అన్ని అమ్మ పడిపోయింది తమ్ముడు అక్కడేమో అక్కడెక్కడికో తీసుకొని వెళ్ళిపోయారు చెల్లి ఏమో వెళ్ళినందుకు దాన్నేమో తన్నేశారు ఫోన్ తీసుకొని ఇసిరేశారు చెల్లెమో అంటే పేగ పట్టుకొని పైకిలా ఎప్పేశారు ఏమైనా అయితే అసలు మనుషులేను అసలు ఒక్క ఓటు కోసమా ఓటు అనేది ఎవరిష్టం వాళ్ళది